మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం, అంటే ఓవైపు మీరు 1600 రోజుల పాటు నిర్విరామంగా ఉద్యమం చేస్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయాన్ని ఎక్కడా వెనక్కి తీసుకోకుండా కూడా మూడు రాజధానులు మేము కట్టుబడి ఉన్నామని మేనిఫెస్టోలు పొందుపరిచారు. ఈ క్రమంలోనే రాజధాని ప్రాంతంలో కూడా మాకు అక్కడ ప్రజలు వ్యతిరేకులు కాదు, మాకు సానుకూలంగా ఉన్నారు అని చెప్పినటువంటి ఒక సంకేతాన్ని కూడా విడుదల చేస్తున్నారు. ఏదైతే R5 జోన్లో ఒక సుమారు 50,000 పైచిలకు వాళ్ళకి ఇళ్ల పట్టాలు కేటాయించిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా వైసీపీ ఓటు బ్యాంకింగ్గా మారుతారు, తద్వారా రాజధానిలో మాకు పట్టుందని నిరూపించిన ప్రయత్నం వైసీపీ చేస్తున్నట్టుగా అంటారు. ఎలా చూడొచ్చు మేడం ఈ అంశాలు మొత్తాన్ని?
ఇప్పుడు జగనన్న కాలనీ లేకపోతే సెంటు భూమి ఇచ్చాడు కదండి, ఆ భూమి తీసుకున్నాడు, కష్టం కష్టమే. ఇల్లు కట్టిస్తానని చెప్పి కనీసం ఇల్లు కట్టుకోవటానికి డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళు వేస్తారు వాడికి ఓటు? సెంటు భూమి ఇచ్చాడుగా, వాళ్ళ చేత వేయించుకోమనండి ఓటు, అప్పుడు నిజమైన మగవాడు అనుకుంటాం. వీడి చేతగాని తనంతోనే ఈరోజు మూడు రాజధానులు అనే దాన్ని తీసుకొస్తున్నాడు. ఎవడు నమ్మే పరిస్థితుల్లో ఎక్కడ ఉందండి సానుకూలత? నువ్వు ఆ రోజు మూడు రాజధానుల శిబిరం ఏమైపోయింది? ఆ శిబిరం నడిపినాడు ఈరోజు ఎక్కడున్నాడు? ఏ పార్టీలో చేరాడు? మరి అక్కడే తెలుస్తుంది కదా అది నిజమైన ఉద్యమమా లేకపోతే ఏం ఉద్యమం అని. R5 జోన్లో నువ్వేదో పేదలు అంటే ఇక్కడేదో మిగతా వాళ్ళు ఏదో పైకి వచ్చేస్తున్నారు, బడుగు బలహీన వర్గాలకి ఏమీ చేయట్లేదు, అంతా వీళ్ళే బాగుపడుతున్నారని నువ్వు ఒక అబద్ధపు న్యూస్ క్రియేట్ చేసి, మీ పేదలు తప్పే ఉందండి, ఎక్కడ భూమి ఇస్తా అంటే వాళ్ళు ఎంత దూరమైనా వస్తారు, రెడీగా ఉంది. ఈయన ఎవరికి ఇస్తా అన్నాడు R5 జోన్లో? ఎక్కడెక్కడో వాళ్ళకి ఆల్రెడీ రాజధాని ప్లాన్లో ఏరియాలు క్రియేట్ చేసి లో ఎకనామికల్ స్టేటస్ వాళ్ళకి ఆల్రెడీ కట్టిన ఇల్లులు ఉన్నాయి. అవన్నీ ఇవ్వకుండా 99% అయిపోయిన ఇల్లులు ఇవ్వకుండా ఈ R5 zone ఏంటంటే ఆ మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని అంతా నాశనం చేయాలి. అది చక్కగా ఒక ఇండస్ట్రియల్ ఏరియా అంతా ప్రీ ప్లాన్డ్గా చేస్తే ఆ ప్లాన్ ఎలాగైనా నాశనం చేసి ఒక స్లమ్లా క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇచ్చే భూములు తప్పితే జనాల మీద ప్రేమతోనూ ఇంకో దేంతో కానివ్వండి. నిజంగా జనాల మీద ప్రేమ ఉంటే అంతకుముందు ఆ ఇల్లుల కోసం లోన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. 2 బెడ్రూమ్స్ కానివ్వండి, 3 బెడ్రూమ్స్ లోన్లు తీసుకొని ఆ లోన్ల మీద ఇంట్రెస్ట్ కట్టేవాళ్ళు. ఇంట్రెస్ట్ కడుతున్నారు తప్పితే కనీసం ఇంట్లో గృహప్రవేశం చేయడానికి కూడా వాళ్ళకి అవకాశం ఎక్కడుంది? అవి ఇల్లు ఇస్తే నువ్వు నిజంగా వాళ్ళ మీద చూపిస్తున్న ప్రేమ తప్పితే నువ్వేదో R5 zone ఇచ్చి ఇక్కడ వాళ్ళు ఏదో రానివ్వకుండా చేస్తున్నారంటే అది తప్పు. కోర్టు కూడా చూసింది, ఆ కుట్ర ఏదైతే జరిగిందో కోర్టు చూసింది కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పిచ్చింది, మాస్టర్ ప్లాన్ని కదిలియద్దంది. ఎందుకంటే ఆల్రెడీ అలొకేటెడ్ జోన్స్ని అక్కడ ఇచ్చుకోవచ్చు, అయ్యి ఇవ్వకుండా నేను ఈ మెయిన్ ఏరియాలో ఇస్తా అంటే అసలు ఉన్న ఇల్లు ఇవ్వకుండా కేవలం ఏంటంటే అండి, ఇప్పటికీ నిజం చాలా లేట్గా వెళ్తుంది జనాలు, ఒక అబద్ధం ముందెళ్ళిపోద్ది. సో కేవలం అతని అబద్ధాన్ని బేస్ చేసుకొని ఇంకా ప్రజల్ని మాయ చేయాలని, మభ్యపెట్టాలని చూస్తూ ఇంకా ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని, అంటే ఒకప్పుడు నమ్మే వాళ్ళేమో మొదట్లో, కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఏదైతే బడుగు బలహీన వర్గాలు అంటున్నారో వాళ్ళు కూడా ఇతను చేసే ప్రతి పని చూస్తున్నారు. సంక్షేమం కూడా అందరికీ అందట్లేదు, సగం డబ్బులు ఆయన జేబులోకే వెళ్ళిపోతున్నాయి. అమ్మఒడి కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆటో డ్రైవర్లకి 10,000 ఇస్తున్నారు. ఈరోజు వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు వాడిచ్చే 10,000 ఎక్కడ రావట్లేదు, కనీసం బాడుక్కి ఎక్కడానికి జనం రావట్లేదు, ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు.
అలాంటి ఒక స్టేట్లో పడిపోయింది ఈరోజు ఆంధ్రప్రదేశ్. ఏదైనా అభివృద్ధి జరిగితేనే ఎవరికైనా ఎంతైనా చేయొచ్చండి. ఏమీ చేయకుండా నీ చేతగనతనాన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రజల మధ్య లేకపోతే కులాల మధ్య గొడవ పెట్టడానికి తప్ప అంతకంటే అతను చేసేది ఏం లేదు ఇక్కడ.
చివరిగా అంటే ఈ ఉద్యమం 1600 చేరిన నేపథ్యంలో ప్రజలకు కానివ్వండి, రాష్ట్ర ప్రజానీకానికి ఏం చెప్తారండి?
రాష్ట్ర ప్రజలు కోరుకునేది ఒకటే అండి, ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఇతను ఎలాంటి పరిపాలన చేస్తున్నాడో చూశారు. అలాగే అంతకుముందు ప్రభుత్వం ఏదైతే పరిపాలన చేసిందో చూశారు. మద్యపాన నిషేధం కానివ్వండి, లేకపోతే ఇసుక ఫ్రీ ఇసుక ఇస్తానని చెప్పి కానివ్వండి, లేకపోతే అమ్మఒడే చెప్పండి, ఇంటికి ఒకళ్ళు వాళ్ళ ఆవిడే తిరిగి తిరిగి చెప్పింది, ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాను. ఈరోజు కనీసం 15,000 కాదు, చివరికి 13,000, అది కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకరికే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడా కూడా చెప్పింది ఏది చేయలేదు. ఎందుకంటే చేయటాన్ని అతని చేత కాదు, కనీసం డబ్బులు కూడా లేవు. మీరందరూ చూస్తున్నారు. మేము కోరుకునేది ఒకటే, ఎవరైతే సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు సమానంగా నడవాలండి. ఒక్క సంక్షేమం మీద ఏ రాష్ట్రం నిలబడదు. అభివృద్ధి ఉంటేనే దానివల్ల డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే సంక్షేమం ఇవ్వగలం. అలాగే ప్రజలు కూడా ఆలోచించాలి, వాళ్ళు ఇచ్చే 5,000కో 10,000కో మీరు వాళ్ళ కింద అలానే బతకాలనుకుంటారా, లేకపోతే మనకి ఉపాధి చూపించే వాళ్ళ గురించి కానివ్వండి, లేకపోతే అందరితో పాటు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం కూడా ఎదగాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని ఆశించే ప్రభుత్వం ఏదైతే పార్టీలు ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తారా? వ్యవస్థలన్నీ ఆయన పక్కన ఉండొచ్చు, ఓటు వేయకుండా ఆపటానికి చూడొచ్చు, కానీ మేము కోరుకునేది ఒకటే, మీరు ఓటు వేసే ముందు మీరు ఎవరి గురించి ఆలోచించక్కర్లా, మీ గురించి మీ కుటుంబం గురించి ఆలోచించుకుంటే చాలు. మీరు ఎవరికి వేయాలో మీకే తెలుస్తుంది. ఆలోచించి కూటమి అభ్యర్థులు ఎవరైతే మనకు మంచి చేస్తారో, మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారో ఆలోచించి, అలా కాకుండా రాష్ట్రం అసలు లేకుండా చేసే వాళ్ళని మాత్రం ఎన్నుకోవద్దని చెప్తున్నాము. రాష్ట్రం బాగుంటేనే మన అందరం బాగుంటాం కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకొని మంచికి ఓటేయండి, దానివల్ల అందరం బాగుపడతాం, మీరు బాగుపడతారు. అదొక్కటే మేము కోరుకునేది. Thank you.
Andhra Pradesh ఏకైక రాజధాని అమరావతిని కావాలని కాంక్షిస్తూ నేడు చేపట్టినటువంటి దీక్ష 1600 చేరిన నేపథ్యంలో కూడా చాలా ఆనందంగా ఉంది. ఏకైక రాజధాని అమరావతి ఇక ప్రకటించే వరకు కూడా ఈ దీక్షలను అయితే కొనసాగిస్తాం. ఇందుకు అవసరమైతే మేము పోలీస్ స్టేషన్లకి కాదు, లాఠీ దెబ్బలు కూడా వెనుకాడం. ఎందుకంటే మేము చవి చూడని దెబ్బలు కాదు, మేము చూడని జైలులు కాదని కూడా ఆమె అయితే స్పష్టం చేసి చెప్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు కూడా ఆచిచూచి ఆలోచన చేసి కూడా ఎవరైతే అమరావతి రాజధాని కొనసాగిస్తారో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తారో, భావితరాలకు బంగారు భవిష్యత్తును కల్పిస్తారో అటువంటి వ్యక్తులకి పట్టం కట్టాలని కూడా ఈ సందర్భంగా ఆమె అయితే పిలుపునిచ్చారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, రాజధాని నుంచి.